కోవిడ్ వచ్చి ఐదేళ్ళు అయిపోయింది. ఇప్పటికీ చాలామంది ఇంకా కూడా కోలుకోలేదు. వారు లాంగ్ కోవిడ్తో ఇబ్బంది పడుతున్నారు. భారతదేశంలో ఈ సమస్య చాలా పెద్దదిగా మారుతోంది. మన దేశంలో జరిగిన అధ్యయనాలు చెప్పేది ఏంటంటే పదహారు నుండి ముప్పై శాతం మంది రోగులకు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది, అలసట, నెలల తరబడి దగ్గు వంటి సమస్యలు ఉన్నాయి. అలాగే లాంగ్ కోవిడ్ వల్ల గుండెల్లో ఇన్ఫ్లమేషను, మంట, ఊపిరితిత్తుల్లో స్కారింగు, చిన్న రక్తం గడ్డలు, టైప్ టూ డయాబెటీస్ ప్రమాదం కూడా పెరుగుతుంది. మెదడు మందగించడం, తలనొప్పి, నిద్ర సమస్యలు కూడా ఎక్కువగా కనిపిస్తున్నాయి. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలంటే లక్షణాలు పన్నెండు వారాల కన్నా మించినట్టయితే మీ వైద్యుడిని సంప్రదించండి. ఊపిరితిత్తులు, గుండె, మానసిక సామర్థ్య పరీక్షలు చేయించుకోండి. లాంగ్ కోవిడ్ అనేది కేవలం అలసట కాదు, ఇది శరీరంలో చాలా భాగాలను ప్రభావితం చేస్తుంది. దీనికి సరి అయిన వైద్య సంరక్షణ అవసరం.